ఆదోని మండలం పరిధిలో పెద్ద తుంబలం గ్రామం నందు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘ మండలి చైర్మన్ గా పదవికి ముచ్చటగా మూడవసారి ఏకగ్రీవంగా ఎన్నికైన అన్వర్ బాషాకు అభినందనలను తెలిపిన గ్రామ ప్రజలు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఉమాపతి నాయుడు మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు వారి ఆదేశాల మేరకు ఆదోని నియోజకవర్గంలో పెద్ద హరివనము, మదిరే, పెద్ద తుంబలం గ్రామాలలో సొసైటీ చైర్మన్లుగా, డైరెక్టర్లుగా ఈ రోజు మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు ఆదేశాలతో ముగ్గురు చైర్మన్లుగా, ఆరు మంది డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేయడం అనేది. ప్రజలకు అందుబాటులో ఉంటూ, ప్రజల సమస్యలను తెలుసుకుంటూ, ప్రజల కొరకు పనిచేస్తూ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మండల సీనియర్ నాయకుడు T D P Ramaswamy, T D P Rangaswamy, T D P senior నాయకులు తిమ్మప్ప, గ్రామం కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం తెలియజేస్తున్నాను సార్. అన్వర్ భాష, పెద్ద తుంబళం సార్.
ఈరోజు ఆదోని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గారు మాజీ ఎమ్మెల్యే అయిన మీనాక్షి నాయుడు గారు అన్న గారి ఆదేశాల మేరకు దాదాపు మూడు సొసైటీ చైర్మన్లు మరియు ఆరు మంది డైరెక్టర్ ప్రమాణ స్వీకారం కార్యక్రమం చేపట్టడం జరిగింది. అన్నగారు కానీ వచ్చేవారు. ఆయన ఈరోజు సీఎం గారు నంద్యాలకు వస్తున్నారు కాబట్టి ఆయనకు స్వాగతం పలకడానికి పోయారు. మీరు మీరు స్టార్ట్ చేసి మీరు ప్రోగ్రామ్ అయిపోతండి, లేట్ చేయొద్దండి అని చెప్పేసి అంటే మేము ఈరోజు ప్రోగ్రామ్ పెట్టుకున్నాం. అందుకు సహకరించిన మీడియా సోదరులకు, అధికారులకు మరియు మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీనాక్షి నాయుడు అన్న గారు గత మూడు నెలల క్రితం ఈ సొసైటీ గురించి పార్టీ అడిగింటే చైర్మన్లు, కమిటీ మెంబర్లు పంపించమని చెప్పేసి అని అడిగింటే వాటిని పంపించడం జరిగింది. మరి కూటమి నాయకులైన మా ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు, మల్లప్పన్న గారు, మల్లప్ప గారు, జనసేన ఇన్ఛార్జ్ మల్లప్ప గారు, మీనాక్షి గారి ఆదేశాల మేరకు ఈ కమిటీ మెంబర్లందరూ పంపించడం జరిగింది. ఇవన్నీ నిన్న లేదు మొన్న వీళ్ళు వీళ్ళని సొసైటీ చైర్మన్లుగా, డైరెక్టర్లుగా మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు వీళ్ళకి పదవులు కేటాయించడం జరిగింది. ప్రత్యేకంగా వీరందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున, రాష్ట్ర అధ్యక్షుల వారి తరఫున, ముఖ్యమంత్రి గారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి వీళ్ళు కానీ సొసైటీ చైర్మన్లు ముగ్గురు, అన్వర్ బాషా గారు, దామోదర్ చౌదరి గారు, మరియు శేషిరెడ్డి గారు, మరియు డైరెక్టర్లైన శరణప్ప గారు కానీ, బసన్న కానీ, మన మధుర మారప్ప గారి భార్య లక్ష్మమ్మ గారు, మన మగ్దుం గారు, గోవిందప్ప గాని, సయ్యద్ బాషా, వీరందరికీ మీనాక్షి నాయుడు గారి ఆదేశాల మేరకు నేను వాళ్ళకి తెలియజేయడం ఏమంటే, మనకు ప్రభుత్వం బాధ్యత అప్పచెప్పింది ప్రజలకు సేవ చేయడానికి. ఇది మనం సేవ చేసుకోవడానికి కాదు, ప్రజలకు సేవ చేయడానికి. ఎందుకంటే సొసైటీ అంటేనే ఇది ప్రజలకు సంబంధించిన సొసైటీ. ప్రజలు సేవ చేయడానికి మీకు ఒక బాధ్యత అప్పచెప్పినాం. ఆ బాధ్యతను ప్రజల్లోకి పోయి మీ సొసైటీ నుంచి ఏమేమి వనరులు ఉన్నావో వాటిని ప్రజలకు అందజేసే ఏర్పాటు చేయండి. చేసి మీ గ్రామంలో కానీ, మీ నియోజకవర్గంలో కానీ, నియోజకవర్గంలో కానీ మాకు పదవులు ఇప్పించిన వారికి, ఇచ్చిన అధినేత చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు తీసుకొని వచ్చి ప్రజల్లో పలానా టైంలో ఈ సొసైటీలో చైర్మన్లు, డైరెక్టర్లు మంచి పని చేశారు, వాళ్ళ చేతనైనంత వరకు వాళ్ళు సహకరించినారు, పోతే స్పందించినారు, మాకు పనులు చేశారనే పేరు తీసుకొని వస్తే పార్టీకి మంచి పేరు వస్తుంది, సొసైటీలో ఉన్న మీకు మంచి పేరు వస్తుందని చెప్పి తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మా ఎమ్మెల్యే పార్థసారథి గారికి కానీ రేపు పోయి అందరూ కలుస్తున్నాం. ఆయన లేరు, మాట్లాడినారు, అందరూ ఫోన్లు చేశారు కదా చైర్మన్ గారికి, మేము మాట్లాడాము. ఆయన లేరు. వచ్చిన తర్వాత ఇప్పుడు మధుర సొసైటీకి దాదాపు ఒకటిన్నర సంవత్సరంగా లోన్లు ఇవ్వడం లేదు రైతులకి, అంటే బంద్ అయిందట. వాళ్ళదే ఆఫీసర్లు చెప్పారు. ఇక్కడ కానీ అంత అటుకే ఉన్నవి. ఇప్పుడు సొసైటీ హరియాణంలో అక్కడ కానీ ఎరువులు లేవంటే నిన్నే రామస్వామి గారు వాళ్ళు మాట్లాడి ఎరువులు ఏర్పాటు చేయించినారు. అందుకే సొసైటీలో చైర్మన్ ఉండి మీ సొసైటీకి సంబంధించిన బాధ్యతలు ఏముండవో నెరవేరిస్తే ప్రజల మన్ననలు మనం పొందుతాం. ఇప్పుడు మీనాక్షి అన్న గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ చెప్పడం అదే, పార్థసారథి గారు కానీ ప్రజలు మన్ననలు పొందాలి. పదవులు తీసుకున్న వాళ్ళు ప్రజలు మన్ననలు పొంది పార్టీకి, కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి అని మీకు ప్రత్యేకంగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ఈ పెద్ద గ్రామ ప్రజలకి, మూడు సొసైటీ చైర్మన్లకి, డైరెక్టర్లకి, మరియు నియోజకవర్గ నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మీడియా సోదరులకి, అధికారులకి అందరికీ నమస్కారం చెప్తూ తెలియజేసుకుంటూ thank you.